Hi hello, welcome to JSR media. ఈరోజు తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు gattu ramachandra rao గారు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆ ప్రెస్ మీట్లో ఆయన ఈ విధంగా మాట్లాడారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సహజ శైలిని, తన స్టైల్ని కొనసాగిస్తూనే ఉన్నాడు. అవే బుడ్డరకాను మాటలు, అవే బుద్ధి లేని చేష్టలు. పనులు చూస్తే ఏ బుద్ధున్నోడు చేసే పనులు కావాయి. మాటలు చూస్తే మామూలుగా మనిషి అనేవాడు మాట్లాడే మాటలు కూడా కావు. అలాంటి వ్యక్తి తినిపారేసిన ఇస్తారాకు సుడిగాలికి లేచినట్టు పైకి లేచి ఓ ముఖ్యమంత్రి హోదాలో ఆ హోదాను కూడా మర్చిపోయి మాట్లాడుతున్న తీరు మనం చూసాం. ఆయన మాట్లాడేటప్పుడు కనీసం కేసీఆర్ లాంటి వ్యక్తి యొక్క వయసుకు కూడా గౌరవించే పరిస్థితిలో లేడు ఆయన. ఆయన ముఖ్యమంత్రి పదవి రాజ్యాంగానికి అతీతమైందన్నట్టు, తన మాటే శాసనమైనట్టు, ఆయన ఒక రాజు అయినట్టు మాట్లాడుతూ నేను ఏమైనా చేయగలను అనే ఒక అహంకారంతో, దురహంకారంతో ప్రవర్తిస్తున్న తీరు కూడా కనపడుతూ ఉంది. ఇంతకంటే నియంతలు గాలిలో కొట్టకపోయారు తప్ప ఎవరు రాజకీయాల్లో ఈ టైప్లో మిగలలేదు. ఈయన ఆశ్చర్యకరం ఏంటంటే నియంతలా ఉంటాడు, ధైర్యవంతులా కనపడతాడు, అత్యంత పిరికి వ్యక్తి. ఒక పక్క బీజేపీని బెదిరిస్తాడు, మరొక పక్క పోయి కాళ్ళు పట్టుకుంటాడు. ఒక పక్క బీజేపీని విమర్శిస్తాడు, మరొకసారి పోయి బీజేపీతోని అంటగాగుతాడు. మనం చూసాం బీజేపీతో రేవంత్ రెడ్డి పొత్తు ప్రత్యేకంగా ఎంత కొనసాగుతుందో మనం చూసాం. ఆ రోజు ఎమ్మెల్సీ ఎన్నికలలో స్వయంగా అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఎమ్మెల్సీలని గవర్నర్ దగ్గరికి పంపిస్తే ఆ పేర్లని తిరస్కరించిన గవర్నరు తిరిగి రేవంత్ రెడ్డి రాగానే ఆయన పేర్లను పంపిస్తే ఒక పార్టీ అధ్యక్షుని కూడా ఎమ్మెల్సీగా అంగీకరించిన పరిస్థితి కనపడుతుంది. అంటే దీని వెనక బీజేపీకును కాంగ్రెస్కు మధ్యన ఆ పొత్తు లేదు, ఆ రహస్య ఒప్పందం లేదనుకుంటామా? అదేం కాదు. అదేవిధంగా ఆయన స్వయంగా ఢిల్లీలో కూర్చొని మోడీకి ఓటేయమని చెప్పిన, బడేబాయి చోటేబాయి కరచాలనాలు చూసినా, వచ్చేది మళ్ళా తిరిగి మోడీ గారే, ఆ మోడీ గారితో నా సఖ్యత కొనసాగుతుందని చెప్పిన, అంటే కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయి ఉండి, కాంగ్రెస్ పార్టీ తరపున ముఖ్యమంత్రిగా ఉండి బీజేపీని ఎంత అంటగాగుతున్నాడో మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. తిరిగి ఇప్పుడు ప్రత్యక్షంగా కేసీఆర్ గారి ఎన్నికల ప్రచారాన్ని 48 గంటలు ఆపడంలో ఇది తెర మీద కనపడ్డది కాంగ్రెస్ రేవంత్ రెడ్డి అయినా తెర వెనక ఉన్నది మాత్రం మోడీయే. వాళ్ళిద్దరి మధ్యన ఉన్న ఒప్పందమే. కేసీఆర్ గారు ఎప్పుడైతే ప్రజల్లోకి వెళ్ళాడో కాంగ్రెస్ బీజేపీలలో ఒక వణుకు ప్రారంభమైంది. ఆయన బస్సు యాత్ర ప్రారంభించిన తర్వాత జనంలో వచ్చిన స్పందన చూసిన తర్వాత రెండు పార్టీలకు చెమటలు పడుతున్నాయి. ప్రధానంగా రేవంత్ రెడ్డికి చెమటలు పడుతూ ఉంది. ఎందుకని రేవంత్ రెడ్డికి చెమటలు పడుతున్నాయి అంటే, రేవంత్ రెడ్డి అనేది ఒక కుప్ప మీద కూర్చున్న కోతి లాంటి వాడు. ఆ కుప్ప అయింది కాదు, అది కాంగ్రెస్ పార్టీ కుప్ప. దాని మీద ఒక కోతి వాలినట్టు వాలాడు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చి. అలాంటి వ్యక్తి తిరిగి పార్లమెంటు ఎన్నికలలో కేసీఆర్ గారి ప్రజా ప్రభంజనంలో కొట్టుకొని పోతే తిరిగి నన్ను ముఖ్యమంత్రిగా ఈ కాంగ్రెస్ పార్టీ ఉంచదు అనే విషయం ఆయనకు తెలుసు. కాంగ్రెస్లో ఇప్పటికే 3 గ్రూపులు ఉన్నాయి. ఒకటి అసలు కాంగ్రెస్ ఉంది, 2 రేవంత్ రెడ్డి దొంగ కాంగ్రెస్ ఉంది, 3 తుమ్మల నాగేశ్వరరావు గారి తెలుగుదేశం కాంగ్రెస్ ఉంది, 4 మన శ్రీనివాసరెడ్డి గారి జగన్ కాంగ్రెస్ ఉంది. ఈ 4 కాంగ్రెస్ల కలయికలో ఏ కాంగ్రెస్ అధికారాన్ని చేబుక్కించుకొని నన్ను ఎల్లగొడుతుందో అనే భయం వెంటాడుతోంది. ఇది నిజం జరగబోయేది కూడా. పార్లమెంట్ ఎన్నికలలో క్షేత్రస్థాయికి పోయి ప్రజల్లో చూస్తే కాంగ్రెస్ పార్టీ అనగానే ఉమ్మేస్తున్నారు ప్రజలు. తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతూ ఉన్నారు. ఏ వ్యక్తి అయినా ధైర్యంగా చేసి ప్రజల్లోకి వెళ్ళి కాంగ్రెస్కు ఓటు అడుగుదామని ధైర్యం చేసే పరిస్థితిలో పోవడం లేదు. రైతుల కాడికి పోతే రైతులు తిడుతూ ఉన్నారు, ముసలోళ్ళ దగ్గరికి పోతే ముసలోళ్ళు తిడుతున్నారు, అయ్యా నా జనవరి పెన్షన్ ఏది అని. ఒక ఆయన ఈ మధ్య మా దాంట్లో నుంచే ఒక సర్పంచ్ స్థాయిలో ఉన్న వ్యక్తి పార్టీ మారి కాంగ్రెస్లోకి పోయాడు. పోయి ఆ ఊళ్ళో ఉన్న వ్యక్తి దగ్గరికి పోయి నువ్వు కూడా కాంగ్రెస్లో రా అంటే నువ్వు కూడా కూర్చోమని కూర్చోబెట్టి, నాకు 60,000 రైతు బంధు వచ్చేది ఇప్పుడు రావడం లేదు, ఆ 60,000 రూపాయలు ఇచ్చింది కానీ ఈ నుంచి కదులు లేకపోతే కదలబాకని కూర్చోబెట్టిన పరిస్థితి కనపడింది. అంటే జనంలో ఒక కసి ఉంది. ఈ కసితో కాంగ్రెస్ని ఎక్కడి దాకా గెలుగుతారు, మూడో స్థానం దాకా గెలుగుతారు అనేది స్పష్టంగా మనకు కనపడుతూ ఉన్నది కాంగ్రెస్ పరిస్థితి. ఈ కాంగ్రెస్ పరిస్థితి ఇలా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా కొనసాగించే పరిస్థితే లేదు. అది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందా అనేది ఒక క్వశ్చన్ అయితే, అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడా, వాళ్ళు ఉంచుతారా అనేది రెండోది కనపడుతూ ఉంది. ఎందుకని రేవంత్ రెడ్డి మాటలని మనం చూసాం కదా, ఎంతవరకు ఇంటి వెనక బంగారం ఇంటి ముందు బంగారం కానీ ఆయన మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశాడు. ఆ మేనిఫెస్టోలో చూస్తుంటే ఏమనుంది, ఇంటెనక బంగారం, ఇంటి ముందు బంగారం, కానీ ఇంట్లో మాత్రం ఆ పిల్లగాడి ముడ్డికి మాత్రం షెడ్ లేదయ్యా, అందుకని కనపడ్డోని షెడ్డల్లో గుంజుతాను అంటున్నాడు. ఏ నేను ముడ్డి మీద షెడ్ కూడా బీకుతా ఉంటున్నాడు ఆయన. మరి ఇంట్లో పిల్లగానికి షెడ్ లేదో ఏమో నాకు అర్థం కావడం లేదు. అలాంటి వ్యక్తి ఆయన ఒక 6 గ్యారంటీలు, 13 హామీలు, 420 వాగ్దానాలు. మళ్ళా సెంట్రల్గా నుంచి కాంగ్రెస్ పార్టీ అదొక 5 గ్యారంటీలు, తిరిగి మళ్ళా తెలంగాణకు ప్రత్యేకమైన మేనిఫెస్టో. ఏంటిది ఇది? భ్రమలు గొల్పడమా, మోసం చేయడమా? ప్రజలంటే ఏమనుకుంటున్నారు, గొర్రెలు అనుకుంటున్నారా ఏంటి? అంటే ఇష్టం వచ్చిన హామీలను ఇచ్చేసి నువ్వు ఇచ్చిన వాళ్ళు ఏ హామీ ఇచ్చావు, ఏ హామీ అమలు చేస్తావు? ఇవాళ మహిళలకు ఇస్తున్నారు 2,500 రూపాయలు, నెలకి ఇచ్చిన కాదు. 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్నది 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన వాళ్ళు కాదు. ఇవాళ మేము బహిరంగ సభకు పోయి అయ్యా మేము 2,000 పెన్షన్ ఇచ్చాము, మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి 4,000 పెన్షన్ ఇస్తానంటాడు కదా, 4,000 పెన్షన్ ఇచ్చి తీసుకున్న వాళ్ళు ఏమో కాంగ్రెస్కి ఓటేయండి, 2,000 పెన్షన్ ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళేమో మాకు ఓటేయండి. ఎవరు 2,000 పెన్షన్ తీసుకున్నారో చేతులు ఎత్తానంటే మొత్తం 2,000 రూపాయలు తీసుకున్న 4,000 రూపాయలు ఒక్కరికి కూడా రాలేదు. మరి ఎవరికి ఓటేయాలి? నేను ఇవాళ రేవంత్ రెడ్డిని అడుగుతున్నాను, నువ్వు ఎవరైతే 4,000 రూపాయలకు పెన్షన్ ఇచ్చినావో ఆయన దగ్గరికి పోయి ఓటు అడుగు, మిగతా వాళ్ళ దగ్గరికి పోయి ఓటు అడిగే హక్కు కూడా నీకు లేదు అని చెప్తా ఉన్నా నేను. నీకు 500 రూపాయల బోనస్ ఏమైంది? మొత్తం ధాన్యం కొనుగోళ్ళు ఏమైపోయినాయి? లాస్ట్ కరెంట్ అండి, బహిరంగ సభలు ఇలాగే ఉన్నాం, టక్కన కరెంటు పోతూ ఉంది. మళ్ళీ 10 నిమిషాలు కూర్చుంటే అప్పుడు కరెంటు, మళ్ళీ 10 నిమిషాల్లో మళ్ళీ కరెంటు పోతుంది. ఇంత ఘోరమైన, ఇంత వైఫల్యంతో ఉన్న ప్రభుత్వాన్ని ఇదే చూస్తాను నేను. ఒక అవగాహన లేదు, పాడు లేదు, పరిపాలన అవగాహన లేదు, ఒక విధంగా ప్రజలపై అవగాహన లేదు, ఒక సంక్షేమంపై అవగాహన లేదు. ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేస్తున్న తీరు కూడా మనకు కనపడింది. నేను ఇంకొకటి కూడా అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని. రేవంత్ రెడ్డి గారు ఈ మధ్య మీసాలు దువ్వి తొడగొచ్చిండు ఒకటి ఛాలెంజ్. ఏం ఛాలెంజ్? నేను ఆగస్టు 15 లోపల నేను 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాను అని. దానికి హరీష్ రావు గారు సవాల్ చేశాడు. ఏమని? మీరు కనుక ఆ ఆగస్టు 15 లోపు కనుక రుణమాఫీ చేస్తే నేను నా ఎమ్మెల్యే గిరికి రాజీనామా చేస్తా అన్నాడు. సరే, ఛాలెంజ్ అంటే ఛాలెంజ్. ఆయన స్వయంగా రాజీనామా లేఖను తీసుకుపోయి విలేకరుల సమక్షంలో సీనియర్లకు ఇచ్చాడు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, ఇప్పుడు నువ్వు ఛాలెంజ్ కట్టుబడి ఉన్నావా లేదా? నువ్వు ఆ ఛాలెంజ్లో ఉన్నావా లేవా? నిజంగా కనుక నువ్వు ఆ ఛాలెంజ్లో ఉంటే నీ రాజీనామా పత్రం ఎందుకు ప్రజల దగ్గరికి రాలేదు? నీ రాజీనామా పత్రం కూడా పంపించు. హరీష్ రావు గారు ఎవరికైతే ఆ రాజీనామా పత్రం ఇచ్చాడో నువ్వు అదే రాజీనామా పత్రాన్ని నువ్వు కూడా ఇవ్వు. ఆ ఇద్దరిని రెండు రాజీనామాలు ఒక్కడే ఉంటాయి. ఆగస్టు 15 నాడు ఏది నిజమో తేల్చుకుందాం. నేను 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాను, రైట్. ఎవరికి చేస్తావో చెప్పలేదు, ఎంత ఆదాయం ఉన్న వాళ్ళకో చెప్పలేదు.
5 ఎకరాల లోపు ఉన్నోళ్ళకి అన్నాడు అనుకోండి ఎగ్జాంపుల్, 5 ఎకరాల లోపు ఉన్నోనికి ఆ 2 లక్షల రూపాయల రుణం బ్యాంక్ ఇవ్వదు. దాటినోనికి రుణం ఇస్తే ఇది మాఫీ కాదు. అంత చిల్లర చేస్తలే, అన్నీ అబద్ధాలే, అన్నీ మోసపూరితమైన మాటలే. కాబట్టి ఇప్పటికైనా నువ్వు ఛాలెంజ్కి సిద్ధం ఉంటే నీ రాజీనామా పత్రాన్ని అదే విలేకరు హరీష్ రావు గారు ఎక్కడైతే ఇచ్చాడో అమరవీరుల స్తూపం దగ్గర అక్కడికే వచ్చేసి నువ్వు ఆ రాజీనామా పత్రాన్ని ఇచ్చేసి ఆగస్టు 15 నాడు ఏది ఎవరు గెలుస్తారో చూద్దాము, ఛాలెంజ్కు నిలబడ్డావా లేదా, నువ్వు ఛాలెంజ్ని తప్పుకున్నావా నిలబడ్డావా అనేది ఒకటి స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది అనేది ఒకటి. రెండోది, పార్లమెంట్ ఎన్నికల దగ్గరికి వచ్చిన కొద్దీ కాంగ్రెస్ పార్టీకి భయం పుట్టుకుంది, అందులో రేవంత్ రెడ్డికి భయం పుట్టుకుంది. ఇప్పుడు చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో ఒక్కొక్కసారి 5 సార్లు 6 సార్లు తిరుగుతూ ఉన్నాడు ఇప్పుడు. అంటే లాస్ట్కి ఎక్కడికి దిగజారారంటే అండి, ఎన్నికలలో తాయిలాలు, లక్షల గడియారాలు, గడియారం మీద చేతి గుర్తు, గడియారం మీద అభ్యర్థి గుర్తు, గడియారం మీద సోనియా గాంధీ గుర్తు, గడియారం మీద సీఎం గుర్తు, ఈ విధంగా బొమ్మలు వేసుకొని ఆ విధంగా పంచుతున్నారంటే రిలీజ్ చేస్తున్నారు, గడియారాలను కూడా రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఎంత ధైర్యంగా అంటే మరి ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది అనే విషయాన్ని మనం ఇంకా చూడాలి. మీరు చూడండి గడియారాలు ఎట్లా రిలీజ్ చేస్తూ ఉన్నారో, స్వయంగా రిలీజ్ చేస్తూ ఉన్నారు. అంటే నిలబడి లైన్లలో నిలబడి గ్రామ గ్రామాన ఆ గడియారాన్ని రిలీజ్ చేస్తే ఆ గడియారం మీద ఆ ఫోటోలు చూస్తే మీకు స్పష్టంగా కనబడుతూ ఉంటాయి ఆ ఫోటోలు. ఇగో చూడండి, రేవంత్ రెడ్డి ఫోటో, చేతి గుర్తు ఫోటో, ఈ విధంగా ఫోటోలు వేసి గడియారాలని ఊళ్ళల్లో పంచుతూ ఉన్నారు. ఇంత మభ్యపెట్టే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు అనేది కూడా మనకు కనపడుతూ ఉంది. అయితే మరి ఎన్నికల కమిషన్ ఏం చేస్తూ ఉంది? కంప్లైంట్లు ఇచ్చిన వాటిని ఏం చేస్తూ ఉంది? రేవంత్ రెడ్డి భాష మీద బీఆర్ఎస్ పార్టీ 8 కంప్లైంట్లు ఇచ్చింది, ఒక్కదానికి కూడా చర్య లేదు. మరి రేవంత్ రెడ్డి మాటలు సుభాషితాలుగా వినపడుతున్నాయో నాకు అర్థం కావట్లేదు. పొద్దున్నే ఏమన్నా ప్రత్యేకమైన మంత్రం చదువుతున్నాడో ఆయన అర్థం కావట్లేదు. ఆయన మాటలు మాత్రం ఆయన పేగులు తీసి మెడకేస్తాను అనుకున్నా. ఇవాళ ఒక మంత్రి మాట్లాడుతూ అంటున్నారు ఏమనంటే, మా కార్యకర్తలు ఒక్కొక్కరు 10 ఓట్లు వేస్తారు అంటే అర్థం ఏంటండి? ఒక్కొక్కరు 10 ఓట్లు వేయడం అంటే అర్థం ఏంటి? అంటే 9 ఓట్లు మేము దౌర్జన్యంగా దొంగ ఓట్లు వేస్తామనా? దొంగ ఓట్లు వేయమని ఒక మంత్రి పిలిపించిన తర్వాత వాళ్ళు ఏ స్థాయిలోకి దిగజారుతూ ఉన్నది కాంగ్రెస్ పార్టీ అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాని తర్వాత ఆయన ఇంకో మాట అన్నాడు. ఆయన సిద్దిపేటలో శని వదిలిస్తాడట. అరే బుడ్డరకాను, నువ్వే తెలంగాణకు పట్టిన శని, తెలంగాణ ప్రజలు ఈ శనిని ఎప్పుడు వదిలించుకోవాలని చూస్తూ ఉంటే నువ్వు పోయి మరొక్కసారి కూడా ఎక్కడ శనిని వదిలిస్తావా నువ్వు? నువ్వే ఈ తెలంగాణకు పట్టిన పెద్ద శని, మొదటి నుంచి అదే నీ పాత్రే శని పాత్ర. అలాంటి వ్యక్తిని ఎప్పుడు వదిలించుకుందామా, పార్లమెంట్ ఎన్నికలు వస్తే ఎప్పుడు దీన్ని మూడో స్థానానికి పంపిద్దామని ప్రజలు ఎదురు చూస్తూ ఉంటే నేను శని వదిలితీస్తా అంటున్నాడు. ఈ మధ్యకాలంలో ప్రధానమంత్రి గారు కూడా ఒక మాట అన్నాడు, ఇవాళ తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ నడుస్తుంది అని.
ఇదే నిజమైనది. ప్రధానమంత్రి మాట మీద నిలబడగలిగితే, బీజేపీకి కాంగ్రెస్కు మధ్యన అంతర్గతంగా పొత్తు లేదని నమ్మినట్లయితే ఇమీడియట్గా ఆర్ఆర్ ట్యాక్స్ మీద ఎందుకని సిబిఐ ఎంక్వైరీ అయ్యరు, ఎందుకని రేవంత్ రెడ్డికి నోటీసులు పంపరు? అంటే ఆర్ఆర్ ట్యాక్స్ అనేది నువ్వు చెప్పేది అబద్ధం అనుకుంటున్నావా, లేకపోతే ఆర్ఆర్ ట్యాక్స్ లేదనుకోవాలనా? ఉంటే నువ్వు ఎందుకు నోటీసులు పంపడం లేదు? ఉన్నదన్నది మాత్రం స్పష్టం, ప్రజలందరికీ కూడా తెలిసిన విషయం. ఇవాళ పరిపాలన అంతా డబ్బు చుట్టే తిరుగుతూ ఉంది. మరి అలాంటి పరిస్థితులలో నువ్వు ఎందుకని రేవంత్ రెడ్డికి నోటీసులు పంపడం లేదు అని అడగాల్సి వస్తూ ఉంది. రెండోది పెన్షన్లండి, చాలా బాధాకరంగా ఉన్నాయి. క్షేత్రస్థాయిలో నేను తిరుగుతూ ఉన్నప్పుడు మేము చూసాం ప్రచారంలో, ముసలి వాళ్ళు పెన్షన్లు రాక 20వ తారీఖు 20వ తారీఖు దాకా పెన్షన్లు రాక పడుతున్న బాధలు, ఆఖరికి జనవరి నెల పెన్షన్ ఎత్తివేయబడ్డది. ఈ మధ్యకాలంలో మీరు చూశారు, కిన్నెర మొగలయ్య అని ఒక పేరుండే ఒక కళాకారుడు, ఆయనకి అప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం ఓ 10,000 రూపాయలు పెన్షన్ ఇచ్చింది. ఆ పెన్షన్ని ఇప్పుడు ఆపేశారు. ఆపేసిన ఫలితంగా మీకు చూపెడతాను, ఆయన పాపం పారబట్టుకొని కూలి పనికి పోయిండు. కూలి పనికి పోయి కూలి పని చేసుకోవాల్సి వస్తుంది. అంటే ఏంటి, నువ్వు నీ దగ్గరనేమో పెన్షన్లకు కూడా డబ్బులు లేవు, నీ దగ్గరనేమో రైతు రుణమాఫీకి పైసలు లేవు, నీ దగ్గరనేమో రైతు బీమాకు పైసలు లేవు, నీ దగ్గర ధాన్యం కొనుగోలుకు పైసలు లేవు, 500 రూపాయల బోనస్కు పైసలు లేవు, ఆడవాళ్ళకి ఇచ్చే 2,500 రూపాయలకు పైసలు లేవు, లేదు విద్యార్థులకు ఇచ్చే స్కూటీలు దానికి పైసలు లేవు, నీ దగ్గర దేనికి పైసలు లేవు, పెన్షన్లకు కూడా పైసలు లేవు. కానీ మాత్రం చెప్పే మాటలు మాత్రం చూస్తూ ఉంటే మేనిఫెస్టోలో అసలు ఇంద్రలోకాన్ని తీసుకొచ్చి ఎదురుగా పెట్టినట్టుగా ఆయన చూపెడతా ఉన్నారు. ఈ విధంగా ఆయన కూలి పనికి పోతుండు మహిళ అంటే నిజంగానే ఎంత బాధాకరం అనిపిస్తూ ఉందో చూడండి. నేను అనేది రేవంత్ రెడ్డిని ఇప్పటికైనా నీకు ఒక అవకాశం వచ్చింది, నిజంగా తిని పారేసిన ఇతర రకాలైన పైకి లేచినప్పటికీ ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేయి, నువ్వు ఆ విధంగా పేరు తెచ్చుకో. కానీ నువ్వు ఇలాగే చేసుకుంటూ పోతే ఈ పార్లమెంట్ ఎన్నికలలోనే నీకు ఖచ్చితంగా మూడో స్థానానికి నెట్టేస్తున్నారు. మీరు చూడండి, ఎక్కడ చూసినా కూడా ఇవాళ సర్వేలన్నీ కూడా మూడో స్థానాన్ని కాంగ్రెస్ పార్టీని చూపెడతా ఉన్నాయి. రేవంత్ రెడ్డిని కనుక ఇలాగే కాంగ్రెస్ పార్టీ మిగుల్చుకుంటే అసలు కాంగ్రెస్ పార్టీ మిగలకుండా పోతుంది. Thank you.